గడి గురించి చెప్పాలంటే ఒకటి అంటే మాకు చిన్నప్పుడు రజాకార్ల మూమెంట్ అనేది మీకు తెలిసే ఉంటుంది.
సార్.
రజాకార్లు మా ఫాదర్ని చంపడానికి వచ్చారట. అంటే ఇదంతా నాకు మా ఊరోళ్ళు చెప్పిన విషయం కాబట్టి నేను మీకు I want share that. ఆ రోజులలోనే ఏమైందంటే అండర్ గ్రౌండ్ రూమ్ ఒకటి ఆడ కట్టడం జరిగింది.
సార్ సార్
దానికి ఇంకా అసలు బ్యూటిఫుల్గా ఉండే, ముందర అవంతా పారాఫిట్ వాళ్ళంతా కూడా డిజైన్స్ అవంతా ఉండే అన్నట్టు. 40-50 మంది అట్లా వాళ్ళు వచ్చారంట, కత్తులు కటారాలు పట్టుకొని రజాకార్స్ అవంతా వచ్చిన తర్వాత చంపుదామని అంటే అప్పుడు మా ఫాదర్ అందులో దాక్కున్నాడు.
దాక్కున్నారు.
అయితే అప్పుడే మా ఫాదర్ దగ్గర పిస్టల్ ఒకటి ఉండే, .25 పిస్టల్ ఉండే. అప్పుడు వాళ్ళకు వెపన్స్ అనేది కొంచెం అందరికీ అప్పుడు అలవాటే కదా, కొంచెం ల్యాండ్ లార్డ్స్ అందరికీ వాడదామన్నారు, వెపన్ అనేది ఉండాలని చెప్పి.
అవునవును, జనరల్గా వాడడం అనేది ఏదో ఒక వెపన్ అనేది ఉండేది.
అయితే ఆ వెపన్ ఉన్నని వాళ్ళకు తెలిసి ఎవ్వరు కూడా లోపలికి దిగలే.
ఆహా సార్.
పొద్దున్న సాయంత్రం వరకు అలానే చూసి ఎవరైనా పోతే చంపేస్తాడనే ఆలోచనతో తర్వాత వాళ్ళందరూ అంత మీద అంతా డిస్ట్రాయ్ చేసి వెళ్ళిపోయారు అన్నట్టు. ఇక అది ఆ ఇన్సిడెంట్ అయితే ఊరిలో అయితే ఇప్పటికి కూడా చెప్పుకుంటారు.